ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా viganadarshni బృందం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ సమాజంలో జరిగేటువంటి రుగ్మతలు, మోసాలు, అలాగే వాటి పేరుతో జరిగేటువంటి మారణకాండలు, అంటే హత్యలకు గురి చేస్తున్నటువంటి ఎన్నో సందర్భాలు మన కళ్ళ కట్టినట్టుగా మన చుట్టుపక్కలనే జరుగుతున్నాయి. ఒక్కొక్కసారి మన దగ్గరే జరుగుతున్నాయి, మనకు కూడా జరుగుతున్నాయి. అటువంటి వాటిని ప్రశ్నిస్తూ viganadarshni ఒక క్వశ్చన్ వేస్తుంది మీకు అందరికీ, ఎవరికైనా సరే చేతబడి అనేటువంటి ఏదైనా మహిమలు mayalu మీ దగ్గర ఉంటే దాన్ని నిరూపించండి అంటూ ప్రశ్నిస్తుంది. నిజంగా ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలద్దు, నిజం రుజువు చేస్తారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు, నిజం రుజువు చేస్తారా? ఎద్దుల మోట నుండి వ్యవసాయపు మోటరొచ్చే, ఎద్దుల మోట నుంచి వ్యవసాయపు మోటరొచ్చే, ఎన్నెన్నో అద్భుతాలు ప్రగతి వైపు పయనించే, ఎన్నెన్నో అద్భుతాలు ప్రగతి వైపు పయనించే, గుడిసెలంటుకున్నయని పిల్ల పిచ్చిదయ్యిందని, గుడిసెలంటుకున్నయని పిల్ల పిచ్చిదయ్యిందని, పాపమెరుగనోని బట్టి పళ్ళు రాలగొడతారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు, నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు, నిజము రుజువు చేస్తారా? మన ఇంట్లో దొంగలు పడి ఆలిపుస్తే మాయమైతే, మన ఇంట్లో దొంగలు పడి ఆలిపుస్తే మాయమైతే, ఆటలాడే పసిపాప కళ్ళు తిరిగి పడిపోతే, ఆటలాడే పసిపాప కళ్ళు తిరిగి పడిపోతే, గాలి ధూళి సోకిందని అనుమానం పెంచుకొని, గాలి ధూళి సోకిందని అనుమానం పెంచుకొని, ఘోరంగా ఆడవారి బట్టలు ఊడదీస్తారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు, నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు, నిజము రుజువు చేస్తారా?
గాలి ధూళి దుష్ట శక్తి సృష్టిలోన లేదురా, గాలి ధూళి దుష్ట శక్తి సృష్టిలోన లేదురా, అనుకోని సంఘటన చూసి మతి భ్రమించకురా, అనుకోని సంఘటన చూసి మతి భ్రమించకురా, మంత్రాల పేర నువ్వు మనుషుల బలి చేయకురా, మంత్రాల పేర నువ్వు మనుషుల బలి చేయకురా, mudanammakalu వదిలి విజ్ఞానం పంచరా, నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా, కళ్ళబొల్లి మాటలొద్దు నిజం రుజువు చేస్తారా, కళ్ళబొల్లి మాటలొద్దు నిజం రుజువు చేస్తారా. అన్యాయమెరుగనోడు అవుసుదీరి సచ్చినప్పుడు, ఆరోగ్యం బాగలేక అవుసుదీరి సచ్చినప్పుడు, దొమరోగం వచ్చి బర్రె దొడ్లోనే సచ్చినప్పుడు, దొమరోగం వచ్చి బర్రె దొడ్లోనే సచ్చినప్పుడు, పాలోలె పగతోటి చేతబడి చేసిండ్రని, పాలోలె పగతోటి చేతబడి చేసిండ్రని, అనుమానపు కక్షలతో మనుషులను చంపుతారా, నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా, కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా, నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా, కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా. ఒకవేళ viganadarshni నుంచి మేము ఛాలెంజ్ ఇస్తున్నాం, నిజంగా mayalu mantralu చేతబడి బాణమతి ఏ మహిమలు ఉన్నా మీరు నిరూపిస్తే 1,00,000 రూపాయలు ఇక్కడ బహుమతి ప్రకటిస్తున్నాం. మీకు ఛాలెంజ్ విసురుతున్నాం. ఎటువంటి మహిమలు mayalu ఏమీ లేవు, కేవలం సైన్స్ను ఉపయోగించి మనుషుల ప్రాణాలను మానాలను అట్లాగే వాళ్ళ మానసికమైన ఆరోగ్యాన్ని మొత్తం రుగ్మతలను ఈ సమాజానికి రుద్ది దోచుకోవడమే ఒక అవకాశంగా పెట్టుకున్నటువంటి దొంగ సాములు, బాబాలు, తర్వాత ముల్లాలు, పాస్టర్లు ఈ విధంగా మన దగ్గరికి వస్తూ ఉంటారు, చెప్తా ఉంటారు, మన చుట్టే జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని ఎట్టి పరిస్థితుల్లో సహించొద్దు. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ చిన్న సంఘటన బాణమతి పేరుతోని కానీ ఏదైనా మహిమల పేరుతోని కానీ మోసపోయినా, ఒకవేళ వారిపైన ఎటువంటి హింసాత్మక చర్యలను గురి చేసినా లేకపోతే ఇబ్బందులకు గురి చేసిన మా విజ్ఞాన దర్శినికి ఒక్క ఫోన్ చేయండి, మీ దగ్గరికి వస్తాం. అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు చేస్తూ thank you.